యువగళం పాదయాత్ర తొలి అడుగుపడి నేటికి 2 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా మా యువరాజు విద్యా అండ్ IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ అన్నగారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, యువగళం పాదయాత్ర టీడీపీ రాజకీయ ప్రస్థానంలో ఒక సముచిత స్థానం కల్పించడం జరిగినది. అలానే యువగళం పాదయాత్రలో ఎన్నో సమస్యలను తెలుసుకోవడం కోసమై పాదయాత్ర స్టార్ట్ చేయడం జరిగినది. పాదయాత్రలో ఇచ్చిన హామీలను నేటి గవర్నమెంట్లో ఒక్కొక్కటి అమలు చేయడం జరుగుతున్నది. అందులో భాగంగానే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, మెగా డిఎస్సి తదుపరి కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. అభివృద్ధిలో భాగంగా పోటీ పడడంలో కూడా ముందుంటున్నాము. అభివృద్ధిలో భాగంగా రాష్ట్రానికి ఇతర దేశాల నుంచి 5 లక్షల కోట్ల పెట్టుబడులను రప్పివ్వడంలో నారా లోకేష్ బాబు గారి పాత్ర కీలకంగా ఉందని తెలియజేస్తూ, ప్రతి ఆ రోజు పాదయాత్రలో నడిచి రాష్ట్రంలో పార్టీ అధికారం కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తను నారా లోకేష్ బాబు గారు గుర్తుపెట్టుకొని ఈరోజు రాజకీయ పదవుల్లో ప్రతి ఒక్కరికి సముచిత స్థానాలు కల్పివ్వడం జరుగుతున్నది. పాదయాత్ర స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఆ రోజు రాష్ట్రంలో క్లిష్ట పరిస్థితులు ఉన్నందువలన రాష్ట్ర ప్రజలందరి కష్టాలు తెలుసుకోవడం కోసమై తన రాజయోగాలన్నింటినీ పక్కన పెట్టి ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం పాదయాత్ర స్టార్ట్ చేయడం జరుగుతున్నది. ఆ పాదయాత్రను అడ్డుకోవడానికై గత వైసీపీ ప్రభుత్వము చాలా కుతంత్రాలు చేయడం జరిగినది. ఆ కుతంత్రాలను, నిర్దేశాలను అన్నిటినీ ఎదుర్కొంటూ తన పాదయాత్రను కొనసాగించడం జరిగినది. అంతటి బగబగలుకుంటూ వైజాగ్ పాదయాత్ర 3000 కిలోమీటర్లు ప్రజల కోసం, తను పూలిన సంకల్పాని కోసమై ప్రజల కోసం పూర్తి చేయడం జరిగినది. ఇంతటి బృహత్ కార్యక్రమాన్ని చేసి ఈరోజు గవర్నమెంట్ రావడానికి ప్రధాన కారకులైన నారా లోకేష్ బాబు గారి కృషి ఎన్ని ఉన్నత పదవాలు ఆశించాలని కడప జిల్లా తరఫున మడకా చక్రధర్ గారు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. గత ఈ 5 సంవత్సరాలలో నారా లోకేష్ బాబు గారు అనుకున్న ప్రతి పని దిగ్విజయంగా పూర్తి కావాలని ఆ దేవదేవుడైన కలియుగ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించవలసిందిగా నారా లోకేష్ బాబు గారికి ఆ దేవుని ప్రార్థిస్తూ నమస్కారాలు తెలియజేయడం జరుగుతున్నది.